BHASKARS AREA YouTube channel స్వాగతం. ఏపీపీఎస్సి నిర్వహించినటువంటి డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ప్రిలిమ్స్ లో మరి వన్ is to hundred నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసినప్పటికీ ఇంకా చాలా మంది ఉపాధ్యాయ అభ్యర్థులు ఎంపిక కాలేదు. దీనికి వివిధ కారణాలున్నాయి. ఎలక్షన్ డ్యూటీస్ కావచ్చు, లేదా పరీక్షల టైంలో మరి విద్యార్థులకు యాన్యువల్ ఎగ్జామ్స్, పబ్లిక్ పరీక్షలు ఉన్న కారణంగా, అలాగే ఎలక్షన్ డ్యూటీస్ కారణంగా వివిధ కారణాలతో మరి చాలా మంది ఉపాధ్యాయులు డివైఈఓ ప్రిలిమ్స్ కు సరైన విధానంలో సన్నద్ధత కాలేదు. దాదాపు పదిహేడు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ డివైఈఓ పరీక్షల యొక్క ప్రిలిమ్స్ మరి క్వాలిఫై కానట్టు క్వాలిఫై కానందుకు చాలా మంది బాధపడుతూ ఉన్నారు. మరి పదిహేడు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ డివైఈఓ నోటిఫికేషన్ కు సాధ్యమైనంత ఎక్కువ మందికి మెయిన్స్ రాసే అవకాశం కల్పించడానికి ప్రభుత్వం ఆలోచించాలి అంటూ మరి ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మరి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇది మరి కెఎస్ లక్ష్మణరావు గారు విడుదల చేసినటువంటి ప్రకటన. గౌరవనీయులైన కార్యదర్శి గారికి Andhra Pradesh Public Service Commission Andhra Pradesh sir, Andhra Pradesh Public Service Commission ఆధ్వర్యంలో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ ఎంపికకు ప్రిలిమినరీ పరీక్ష మే ఇరవై ఐదవ తేదీన జరిగినది. పదిహేడు సంవత్సరాల తర్వాత ఈ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వచ్చినది. సర్వీసులో ఉన్న వేలాది మంది ఉపాధ్యాయులు ఈ పరీక్ష రాశారు. ప్రిలిమినరీ నుండి మెయిన్స్ కు వన్ is to hundred నిష్పత్తిలో ఫలితాలు ప్రకటించారు. అయితే ఉపాధ్యాయుల ఎన్నికల విధుల దృష్ట్యా ఈ పరీక్షపై దృష్టి సారించలేకపోయారు. అనేక మంది ఉపాధ్యాయులు, ఇతర అభ్యర్థులు కూడా కట్ ఆఫ్ మార్కులు ఇరవై ఐదుకు తగ్గించాలని కోరుతున్నారు. కావున ఈ అంశాన్ని పరిశీలించవలసిందిగా కోరుతున్నాను అంటూ మరి ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మరి కార్యదర్శి ఏపీపీఎస్సీ కార్యదర్శి దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి మరి చాలా మంది ఉపాధ్యాయులు కోరుతున్నట్టుగా మరి AP DYEO prelims cut off ను ఇరవై ఐదుకు తగ్గించాలి, లేదా వన్ is to hundred కాకుండా one is to two hundred నిష్పత్తిలో మరి అభ్యర్థులను ఎంపిక చేయాలి, లేదా మరి ఎవరైతే ఏపీపీఎస్సి డివైఈఓ పరీక్షకు మరి అప్లై చేశారో అటువంటి వారందరినైనా కూడా మరి ఈ డివైఈఓ మెయిన్స్ కు అనుమతించాలి. ఈ మూడిట్లో ఏది చేసినా కూడా మరి ఏపీ డివైఈఓ పరీక్షకు అప్లై చేసినటువంటి వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అంటూ మరి అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. అలాగే ఎమ్మెల్సీలు కూడా మరి ప్రభుత్వాన్ని ఈ అంశాన్ని పరిశీలించాల్సిందిగా కోరుతున్న విషయాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. మరి మొత్తానికి ప్రభుత్వం వీరి యొక్క వినతిని ఆలకించినట్టయితే చాలా మంది డివైఈఓ మెయిన్స్ పరీక్షకు అర్హత సాధించడం జరుగుతుంది. One is to two hundred నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేసినా లేదా ఇరవై ఐదు మార్కులకు కట్ ఆఫ్ తగ్గించినా లేదా మరి అప్లై చేసిన ప్రతి ఒక్కరిని పరీక్షకు అనుమతించినా, వీటిలో ఏది జరిగినా కూడా చాలా మంది ఎక్కువ మంది డివైఈఓ మెయిన్స్ రాసే అవకాశం ఉంటుంది. మరి ఇది డివైఈఓకు సంబంధించినటువంటి అప్డేట్. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి మిస్ కాకుండా మీరు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ పొందడానికి, ముఖ్యంగా డివైఈఓ అప్డేట్స్ పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.